Hare Krishna dear devotees, అందరికీ స్వాగతం అండి. ఓం జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణు పాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమ విష్ణు పదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నామినే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నగ్రామత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వర. కథంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య శ్రీదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్సత్. Hare Krishna. అందరికీ పాపమోచని ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏకాదశి మహత్యం మనం చెప్పుకుందాం అనుకుంటున్నాను. మీ అందరూ కూడా చక్కగా ఏకాదశి వ్రతం ఆచరిస్తున్నారని. ఆ యొక్క వృత్తాంతాన్ని యుధిష్ఠిర మహారాజు అడగటం జరుగుతుంది. భగవంతుని శ్రీకృష్ణ భగవానుని అడగటం అనేది జరుగుతుంది. ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా మనకి భవిష్య Uttara పురాణంలో ప్రస్తావించబడింది. సో లాస్ట్ టైం మన అమలకి ఏకాదశి యొక్క మహత్యాన్ని చక్కగా చెప్పుకున్నాం. సో ఎప్పుడైతే ఈ యొక్క యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, మీరు చక్కగా అమలకి ఏకాదశి యొక్క మహత్యాన్ని చక్కగా వివరించారు, అలాగే ఇప్పుడు ఈ యొక్క చైత్రంలో మార్చి నుంచి ఏప్రిల్ నెలల మధ్యలో వచ్చే ఈ krishna పక్షంలో వచ్చే ఈ యొక్క ఏకాదశి పేరు ఏమిటి, దాన్ని ఏ విధంగా ఆచరించాలి, దాని గురించిన వివరణ తెలియచేయండి, నేను దాని గురించి వినాలనుకుంటున్నా, శ్రవణం చేయాలనుకుంటున్నా అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు చక్కగా krishna భగవానుడు చెప్తారు, రాజుల్లో ఉత్తముడైన యుధిష్ఠిర మహారాజా, సో చక్కగా చెప్తాను విను, ఇది చాలా అద్భుతమైన ఏకాదశి. ఈ ఏకాదశి పేరే ఏమిటి? పాపమోచని ఏకాదశి. సో అన్ని పాపముల్ని హరించగలిగిన శక్తి ఉన్న ఏకాదశి. సో అని చెప్పి దానికి ఒక వృత్తాంతం ఉందయ్యా. ఈ యొక్క ఏకాదశిని ఇంతకు ముందు ఎవరు ఆచరించారు, ఎటువంటి ఫలితాలు పొందారు అని నీకు చెప్తాను అని దాని యొక్క విషయం స్టార్ట్ చేస్తారనమాట. సో పూర్వానికి ఒక రోజు ఎవరైతే ఒక మాంధాతుడు అనే రాజు అడగటం జరుగుతుంది అనమాట. ఎవరిని?
ఒక లోమశ ఋషిని అడగటం జరుగుతుంది. సో మాంధాతుడు అడుగుతాడు, ఈ లోమశ ఋషిని అడుగుతాడు, ఏమయ్యా అందరి యొక్క మంచి కోసం మంగళకరం, అందరి జీవితాలు మంగళకరం అయ్యే విధంగా ఒక మంచి ఉపవాసం ఉంటే ఏంటో చెప్పండి. అలాగే నేను విన్నాను ఈ యొక్క చైత్రమాసంలో వచ్చే ఏకాదశి ఎంతో అద్భుతమైన ఫలితములు ఇస్తుందంట. సో దయచేసి ఈ యొక్క ఏకాదశి మహత్యాన్ని నాకు వివరించండి అని మాంధాతుడు ఈ యొక్క లోమశ ఋషిని అడగటం అనేది జరుగుతుంది. అప్పుడు లోమశ ఋషి మాంధాత మహారాజుకి చెప్పడం ప్రారంభిస్తారు. ఏమయ్యా ఈ యొక్క ఏకాదశి పేరులోనే ఉన్నది పాపమోచని ఏకాదశి. ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో దీన్ని ఆచరిస్తారో అది ఎటువంటి ఏమంటారు ఈ యొక్క భూత పేత పిశాచముల యొక్క వారి యొక్క పీడితుల నుంచి వాళ్ళు బయటపడతారు. అంతేకాకుండా ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశి చేస్తారో వాళ్ళకి ఏమిటంట ఎనిమిది పర్ఫెక్షన్స్ వస్తాయి. ఇందులో యోగంలో యోగంలో మనకి ఎయిట్ పర్ఫెక్షన్స్ ఉంటాయి. ఏంటవి? అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి కదండి. ప్రాప్మ్య, ఇస్ ఇసిత్వ, వసిత్వ. మనం చెప్పుకున్నాం కదా, ఎవరైతే ఈ అష్టాంగ యోగులు యోగ సాధన చేసేటప్పుడు నియమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, అలానే ధారణ, ధ్యాన, సమాధి. సో ఈ యొక్క సమాధి స్థితికి వచ్చి వాళ్ళు పరిపూర్ణత్వమైన స్థితికి వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని సిద్ధులు పొందుతారు. ఆ అన్ని సిద్ధులు కూడా దీని దీని ద్వారా ప్రాప్తిస్తాయి కేవలం ఏకాదశి చేయటం కారణంగా. ఆ సిద్ధులే చాలా గొప్పగా ఉంటాయి. వాళ్ళు ఎన్నో వేల సంవత్సరాలు కష్టపడతాయి కానీ ఆ సిద్ధులు రావు వాళ్ళకి కదా. అందులో కొన్ని సిద్ధులు రాగానే కొంతమంది మేమే దేవుడు అని చెప్పుకుని తిరిగే వాళ్ళు కూడా ఉంటారు. అంత గొప్పవైన సిద్ధులు అవి. ఏమిటవి? అనిమ అంటే అంటే వాళ్ళ బాడీని ఇంత చిన్నగా అయినా మార్చుకోగలరు. మహిమ అంటే ఎంత పెద్ద ఆకారాన్ని తీసుకోగలరు. లగిమ అంటే వాళ్ళు చాలా వెయిట్ తక్కువ అయిపోగలరు, వాళ్ళ వెయిట్ ని వాళ్ళు తగ్గించుకోగలరు. గరిమ అంటే చాలా హెవీగా అయిపోగలరు. నెక్స్ట్ ప్రాప్తి. ప్రాప్తి అంటే వాళ్ళు ఇక్కడ కూర్చుని వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గుంటూరు వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. సో గుంటూరులో ఏదైనా వస్తువు కావాలనుకుంటే ఇక్కడ నుంచి వాళ్ళు ప్రాప్తించుకోగలరు అనమాట. సో నెక్స్ట్ ప్రాప్మ్య. ఏ ప్రదేశంలో అయినా, ప్రపంచంలో ఏ ప్రదేశంలో నుంచైనా ఏదైనా వాళ్ళు తీసుకురాగలరు, యాక్సెస్ చేయగలరు ఇక్కడ నుంచి, అంటే అక్కడిని వాళ్ళు కంట్రోల్ చేయగలరు. ఇంకోటి అంటే ఇసిత్వ. ఇసిత్వ అంటే ఈ యొక్క భౌతిక ఎలిమెంట్స్ ఉంటాయి కదా, భూమి, నీరు, గాలి, ఆకాశం, ఇవన్నీ కూడా వాళ్ళ ఇచ్చ ప్రకారం అవి మసులుకొనేలాగా వాళ్ళు నియంత్రించగలుగుతూ ఉంటారు కొంతవరకు. మళ్ళీ వసిత్వ. వసిత్వ అంటే ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. ఒకరిని ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళు చెప్పిన విధంగా వాళ్ళని మాట్లాడటం కానీ, పని చేయటం కానీ, వాళ్ళ యాక్షన్స్ వాళ్ళు కంట్రోల్ చేయగలరు. మనం చెప్పుకుంటే హిప్నోటిజం చేసేసారంటారు కదా, అలా అలా రకంగా ఎవరినైనా వాళ్ళు బై ఫోర్స్ ద్వారా వాళ్ళని ఆ వశీకరణలోకి తీసుకురాగలరు అనమాట. అది వసిత్వ. ఈ ఎనిమిది రకముల సిద్ధులు ఈజీగా ఇవ్వబడతాయంట ఎవరైతే ఈ యొక్క ఏకాదశి చేస్తారో. అఫ్ కోర్స్ ఈ ఏకాదశి ఇటువంటి వాటి కోసం చెయ్యం మనం, భక్తి కోసం చేస్తాం, భగవంతుని సంతృప్తిపరచడం కోసం. బట్ ఇవన్నీ కూడా ప్రాప్తిస్తాయంట కదండి. దాంతో పాటు ఏమొస్తుందంట, వాళ్ళకున్న కోరికలన్నీ కూడా తీరుతాయంట. మళ్ళీ మూడవ బెనిఫిట్ ఏంటి అంటే వాళ్ళకున్న పాప రాశి నుంచి మొత్తం అన్ని పాప రాశి నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుందంట. సో ఈ విధంగా ఉందయా అని చెప్పి ఈ యొక్క ఏకాదశి ఇంతకు ముందు ఎవరు ఆచరించారన్న వివరణ మళ్ళీ ఇప్పుడు లోమశ ఋషి మాంధాత మహారాజుకి చెప్తున్నారు. సో పూర్వానికి ఒకసారి చిత్రరథుడు, ఈయనెవరు? గంధర్వులు, చీఫ్ గంధర్వ అన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, గంధర్వులు ఎక్కువ ఎప్పుడు వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు, కీర్తన చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇంద్రుడిని కీర్తిస్తూ ఇంద్ర సభలో కీర్తన చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు యాక్చువల్ గా వాళ్ళు మెయిన్ ఏమిటి అంటే వాళ్ళు ఎక్కువ భగవంతుని గుణగణాలను కీర్తన చేస్తూ ఉంటారు. ఎక్కడైతే సాక్రిఫైస్ అవుతున్నా, ఫంక్షన్ అవుతున్నా కదండి, వాళ్ళు ఏం చేస్తారు, భగవంతుని కీర్తిస్తూ ఉంటారు. మనం కూడా మనం చెప్పుకున్నాం, ఎప్పుడైతే దక్షుడు దర్శనం ఇచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా వచ్చారు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు వాళ్ళందరూ వచ్చి ఏంటి భగవంతుణ్ణి అన్ని విధాల అన్ని వైపులు చేరి వాళ్ళు కీర్తన చేస్తున్నారు, రకరకములైన వాయిద్యములు వాయిస్తూ కదండి. సో ఆ విధంగా వాళ్ళందరిలో ఎక్స్పర్ట్ ఎవరు, చీఫ్ గంధర్వ చిత్రరథ. సో ఒకసారి ఏమైంది, ఆయన ఈ యొక్క హెవెన్లీ డాన్సింగ్ కాకుండా అప్సరసలు అప్సరసలతో నాట్యం చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఒకసారి ఇంద్రుడు వస్తారనమాట అక్కడికి. ఇంద్రుడు వస్తారు, ఓ వీళ్ళందరూ కూడా గంధర్వులు, కిన్నెరులు, అప్సరసలు వీళ్ళందరూ ఉంటారు ఆ సభలో. సో ఈ విధంగా ఇంద్రుడికి సంతృప్తి పరిచే విధంగా సభ అంతా జరుగుతూ ఉంటుంది. సో ఏమవుతుంది, అక్కడ చాలా మంది మునులు కూడా ప్రజెంట్ అయ్యి ఉన్నారు. సో ఇటువంటి విధంగా ఉన్నప్పుడు అక్కడికి ఏమవుతుంది, ఈ యొక్క అప్సరసలు వీళ్ళందరూ కూడా ప్రదేశానికి వస్తారు. సో ఆ ప్రదేశం దరిదాపుల్లోనే ఈ యొక్క మేధావి ఋషి అరణ్యంలో ఉంటారనమాట కదండి. సో ఏదైతే గార్డెన్ వీళ్ళు తీసుకుంటున్నారో ఆ గార్డెన్ ఏదైతే గార్డెన్ లో వీళ్ళందరూ విహరిస్తున్నారో, వీళ్ళందరూ ఇక్కడ కీర్తనలు చేస్తున్నారు, దాని పక్కనే ఒక ఫారెస్ట్ లో మేధావి ఋషి అనే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క మేధావి ఋషి పట్ల ఈ ఈ యొక్క అప్సరసల్లో ఒక ఆవిడ ఎవరు, మంజుఘోష. ఆవిడ చాలా చాలా ఆవిడ అట్రాక్ట్, ఆవిడ చాలా అందంగా ఉంటుంది. బట్ ఈ మేధావి ఋషి పట్ల ఆవిడ ఆకర్షితురాలు అవుతుంది. కానీ మేధావి ఋషి ఎంతో గొప్ప తపస్సు సంపన్నుడు ఆయన. ఆయన డైరెక్ట్ గా వెళ్ళి ఆయనకి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే ఆయన తపస్సుకు ఆయన శపించేస్తాడేమో అని చెప్పి భయపడి ఆవిడ ఏం చేస్తుంది, దగ్గరలోనే ఒక కుటీరం ఏర్పరచుకుని ఏం చేస్తుంది, అక్కడ ఉండే ఆవిడ తంబూరా ప్లే చేయటం కదండి, రకరకాలైన వాయిద్యములు ప్లే చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది. సో ఎందుకంటే దగ్గరికి వెళ్ళి ఏమైనా చేయాలంటే భయం ఆవిడకి, తపస్సంపన్నుడు కదా ఆయన.
కానీ ఆమె ఎంతో ఆ- అందంగా ఉండటం కారణంగా ఎంతో ఆకర్షితురాలై అక్కడే ఉంటుంది. వీళ్ళందరూ కూడా కన్- అది అయిపోయిన తర్వాత, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు మళ్ళీ వాళ్ళిద్దరిలో. కానీ బట్ ఈవిడి ఈ మేధావి ఋషి పట్ల ఆకర్షితురాలయ్యి ఆ ఋషి యొక్క ఆశ్రమం నుంచి రెండు మైళ్ళ గ్యాప్ లో తన కుటీరాన్ని ఏర్పరచుకుని అక్కడే ఉండి ఎంతో మృ ఏమంటారు, ఎంతో తీయ తీయగా పాడుతూ కదండి. సో ఆవిడ అక్కడే ఉంటుంది అనమాట. ఆవిడ శరీరం నుంచి కూడా ఎంతో సుగంధం వస్తూ ఉంటుంది. అలాగే ఇంకోటి ఏమంటున్నారు, ఈవెన్ కందర్పుడు ఎవరైతే మన్మథుడు కూడా ఎంతో ఆకర్షితురాలయ్యేంత విధంగా అంత అందంగా ఉంటుందంట. ఎందుకంటే ఆవిడ యొక్క శరీరానికి అందుకున్న ఆ యొక్క గంధం అంత సువాసన వస్తూ ఉంటుందంట. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఈ యొక్క మంచు ఘోష ఏం చేస్తుంది, ఆ ఆవిడ యొక్క మనకు తెలుసు కదా, ఇప్పుడు ఇద్దరు స్త్రీ పురుషుల మధ్యన ఆకర్షణ ఎ- ఎవరు చేస్తారో ఈ యొక్క కామదేవుని పని అది. కామదేవుడు ఎలా చేస్తారు, ఈ కామదేవుడి దగ్గర ఒక పూల బాణం ఉంటుంది, ఐదు యారోస్ రిలీజ్ చేస్తాడు ఆయన. ఐదు యారోస్ ఏంటవి? తన్మాత్రములు కదండి. స్పర్శ, వినికిడి కదండి, ఆ ఆ, సుగంధం, ఆ, ఏదైతే చూపులు కదండి, ఏదైతే పంచ తన్మాత్రములు ఉన్నాయో వాటినే యారోస్ కింద రిలీజ్ చేస్తా అనమాట. సో ఎప్పుడైతే ఈ యొక్క ఆపోజిట్ సెక్స్ వాళ్ళ నుంచి అవి ఈ అవతల వ్యక్తికి వచ్చినప్పుడు ఏమవుతాయి, అవి ఆ కామాన్ని ఉద్దీపనను చేసే విధంగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఈ యొక్క మన్మథుడు ఏం చేస్తాడు, మన్మథుడికి కూడా తెలుసు ఆల్రెడీ ఒకసారి శివుడికి ఆ విధంగా చేసిన కారణంగా తనకు ఒక శరీరమే పోయింది. కానీ ఇంకా యూనివర్స్ తన కార్యక్రమాలు చేసే అవకాశం కలిగించబడింది. అందుకనే ఇటువంటి సంపన్నులు తపస్సు సంపన్నులు మీద చేసినప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా ఉంటాడు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ యొక్క ఏం చేస్తాడు ఆయన, మంచు ఘోష, మంచు ఘోష యొక్క కనుచూపులే ఒక ఏమంటారు బౌ స్ట్రింగ్ కింద ఇవన్నీ ఆవిడ అన్ని కూడా ఆవిడ యొక్క రూపురేఖలు అవన్నిటిని ఉపయోగించి టార్గెట్ ఎవరిని చేశారు, మేధావి ఋషిని చేశారనమాట. సో ఈ విధంగా చేయటం కారణంగా ఆవిడ ఆవిడ యొక్క చూపులు, ఆవిడ యొక్క నడక, ఆ ఆవిడ పాడే విధానం కదండి, ఇవన్నిటికీ కారణంగా ఏమైంది, ఎంతో ఇంటెలిజెంట్ అయ్యి ఎంతో బ్రాహ్మణ స్థితిలో ఉన్న ఈయన ఎవరు, ఈయన చవ్వన ఋషి యొక్క కుమారుడు ఈయన కదండి. చవ్వన ఋషి యొక్క కుమారుడు అయినప్పటికీ కూడా ఏమవుతాడు, ఈవిడ యొక్క ఆ ఏమంటారు, ఈవిడ యొక్క మాయలో పడిపోవటం జరుగుతుంది. ఈ విధంగా అతనిలో కూడా ఈ యొక్క కామ భావన అనేది మొదలవుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాడు ఆయన, సరే అయితే అని చెప్పి తన యొక్క తపస్సు అంతా కూడా విడిచిపెట్టి ఆ సో తినుతూ ఉండటం ప్రారంభిస్తాడు. తినుతూ ఉంటూ ఎన్నో సంవత్సరములు ఎన్నో ఆ, ఎన్నో సంవత్సరములు ఆ విధంగా గడిపేస్తూ ఉంటాడు. సో మధ్యలో ఈవిడ అడుగుతూ ఉంటుంది, చాలా సమయం అయింది ఓ ఋషి, నేను వచ్చి నన్ను పర్మిట్ చేస్తే నేను వెళ్ళిపోతాను మళ్ళీ నా ప్లేస్ కి, మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను కేవలం మీకోసం ఉండిపోయాను, కొంచెం పర్మిట్ చేయండి నేను వెళ్ళిపోతాను. అప్పుడు ఈయన ఏమంటాడు, ఈ యొక్క మేధా ఋషి, ఇప్పుడు కదా వచ్చు, ఒక క్షణకాలం కూడా అవ్వలేదు, అప్పుడే వెళ్ళిపోతావు, ఇంకొంచెం సేపు ఉండి వెళ్ళిపోదు కానీ ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళిపోదు. ఇలా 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 చేస్తూ ఉంటే ఎన్ని రోజులు ఉంటాడంట, ఆల్మోస్ట్ ఆయన యాభై ఏడు సంవత్సరముల తొమ్మిది నెలల మూడు రోజులు అయిపోతుంది.
కదండి. సో అప్పుడు ఇంకా ఆవిడ అడుగుతుంది, ఇంకా డైరెక్ట్ గా ఆవిడ అడిగేస్తుంది అనమాట, దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి, మీరు ఎంత గొప్ప తపస్సంపన్నులు, ఈ విధంగా నాతో మీరు ఈ విధంగా ఇప్పటికి ఎన్ని రోజులు గడిపారు, ఆ యాభై ఏడు సంవత్సరముల తొమ్మిది నెలల మూడు రోజులు అయిపోయింది నేను వచ్చి మీ దగ్గరికి అని ఆవిడ ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు ఆ మేధావి ఋషి చాలా కోపం వచ్చేసింది. అసలు నేను నీ నీ దగ్గర యాభై ఏడు సంవత్సరముల కంటే ఎందుకు ఎక్కువ సమయం గడిపాను? ఎందుకంటే ఆయన తపస్సు అంతా అయిపోయింది యాభై ఏడు సంవత్సరములకి. అంత విధంగా తను మొత్తం కూడా మర్చిపోయాడు, నా తపస్సు అంతా కూడా వృధా అయిపోయింది అని చెప్పి తనకు వెంటనే తన కోపగుత్తులు చాలా కోపంతో కళ్ళు రెడ్డుగా అయిపోతాయి అనమాట. అప్పుడు ఆవిడ భయపడిపోతుంది, శపిస్తాడేమోనని. ఎలా ఉంటాడు ఆయన? ఆల్మోస్ట్ ఒక మృత్యువులా కనిపిస్తాడు ఆ ఎవరు మంజుఘోషకి. సో అక్కడ ఇద్దరు తప్పు ఉన్నది, కానీ ఆ తప్పు చేయడానికి అవకాశం కల్పించింది ఎవరు? ఈ మంజుఘోష. కావాలని వచ్చి తన్ని ట్రాప్ చేసింది కాబట్టి చాలా కోపం వస్తుంది. నువ్వు చాలా మూర్ఖురాలివి, నా విధ నన్ను టార్గెట్ చేసుకున్న తపస్సుని ఈ విధంగా నువ్వు భంగపరిచావు, నేను గొప్ప తపస్సు సంపన్నని తెలిసినప్పటికీ నువ్వు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టి నా యొక్క తపస్సునంతా కూడా నాశనం చేసావు కాబట్టి నువ్వేమవుతావు, నువ్వు చాలా పాపాత్మురాలివి, నువ్వు ఒక పిశాచవైపో, పిశాచవై తిరుగుతుండు అని చెప్పి శపించేస్తారు. అప్పుడు ఆవిడ చాలా ఏడుస్తుంది అనమాట. సో కరుణ చూపించండి, కరుణ చూపించండి అంటారు. ఎవరైతే గనక భౌతిక పరమైన వాళ్ళతో సాంగత్యం ఉంటే బంధనాలు పెరుగుతాయి అంటారు. కానీ ఒక ఎవరైతే జీవన్ముక్తుడు, ఎవరైతే భక్తులు, ఎవరైతే తపస్సంపన్నులతో సాంగత్యం బంధనాల నుంచి విముక్తి వస్తుంది అంటారు. నేను ఒక్క నిమిషం కాదు, ఎన్నో సంవత్సరములు మీతో గడిపాను కదా, కాబట్టి మరి నాకెందుకు ఎటువంటి దుర్గతి పడుతుంది, దయచేసి మీలాంటి తపస్సంపన్నులు ఏదైతే ఇచ్చారో కొంత సమయం అయిన తర్వాత ఆ యొక్క ఏమంటారు ఆ ఆ యొక్క శాపం అనేది ఫలిస్తుంది కదా. సో దయచేసి నాకు ఒక విషయం చెప్పండి, నేను ఈ శాపం నుంచి పడకుండా శాపం నుంచి విముక్తురాలు అవ్వాలంటే ఏం చేయాలి? అప్పుడు ఆయన చెప్తాడు, ఏం చెప్పను, ఆ నువ్వేం చేసావు, మొత్తం నా తపస్సునంతా కూడా నాశనం చేసేసావు. సరే అయితే నేనైతే శాపం అయితే వెనక్కి తీసుకోలేను, కానీ నువ్వు అన్నట్టు కరెక్టే, తపస్సంపన్నులు భక్తుల యొక్క సాంగత్యం వృధాగా పోదు. సో డెఫినెట్ గా అది నీకు బంధన విముక్తులు చేస్తుంది. అంతేకాకుండా నా యొక్క శాపం రావడానికి ఫలించడానికి ఏడు రోజుల సమయం ఉంటుంది కాబట్టి నువ్వు ఈ విధంగా చేయవచ్చు. ఏం చేయవచ్చు, దగ్గరలోనే పాపమోచని ఏకాదశి వస్తుంది, సో దయచేసి దాన్ని కనుక నువ్వు శ్రద్ధగా ఆచరిస్తే ఏమవుతుందంట, ఎటువంటి పిశాచ రూపం నుంచైనా వాళ్ళకి విముక్తి వస్తుంది, భూత పిశాచ రూపం నుంచి విముక్తి వస్తుంది. సో దయచేసి నువ్వు దీన్ని ఆచరించు అని చెప్పి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోతారు. సో తర్వాత ఈయన చవ్వనముని కుమారుడుగా చవ్వనముని ఆశ్రమానికి వస్తాడు. సో చాలా తల వంచుకుని నుంచుంటారు అనమాట, అయ్యో నాన్నగారు చాలా తప్పు అయిపోయింది. సో అప్పుడు చవ్వనముని చెప్తారు, నువ్వు చాలా తప్పుగా వ్యవహరించావు, ఒక స్త్రీని వివాహం కూడా చేసుకోలేదు, తనతో ప్రైవేట్ గా ఇంత సాంగత్యం చేసావు నువ్వు, ఈ విధంగా నీ తపస్సు నుంచి నువ్వు చాలా భంగపడిపోయావు, చాలా పడిపోయావు నీ యొక్క ఉన్నతి నుంచి అని చెప్తే అప్పుడు ఆయన చాలా సిగ్గుపడతాడు, అవునండి నేను చేసింది కరెక్టే, సో దయచేసి నేను ఈ పాపం నుంచి పశ్చాత్తాప పడుతున్నాను, నేనేమి తెలిసి చేయలేదు, బట్ ఆ విధంగా జరిగింది, బట్ నేను ఇందులో నుంచి విముక్తిని అవ్వాలనుకున్నా, దయచేసి ఏదైనా ఉపాయం ఉంటే నాకు సూచించండి నాన్నగారు. అప్పుడు చవ్వన ముని చెప్తారు, అయ్యా ఈ యొక్క ఏకాదశి రాబోతోంది త్వరలో, పాపమోచన ఏకాదశి ఈ చైత్ర మాసంలో వస్తుంది krishna పక్షంలో. సో దయచేసి ఇటువంటి ఘోరమైన పాపం నుంచైనా విముక్తి వస్తుంది. ఆ శ్రీహరిని ఎంతో పశ్చాత్తాపడుతూ, నువ్వు చేసిన తప్పుకి ఎంతో పశ్చాత్తాపడుతూ మళ్ళీ మళ్ళీ ఇటువంటి రిపీట్ చేయనని చెప్పి పశ్చాత్తాపడుతూ భక్తి శ్రద్ధలతో ఆయన సేవిస్తే నువ్వు మళ్ళీ నీ పూర్వపు వైభవాన్ని పొందుతావు అని చెప్తారనమాట. అప్పుడు ఆయన పాపమోచన ఏకాదశి చక్కగా చేస్తారనమాట. ఈవెన్ మంజుఘోష కూడా అదే విధంగా ఆచరించడం జరుగుతుంది. ఆవిడికి కూడా ఈ యొక్క పిశాచ శరీరం నుంచి విముక్తి వస్తుంది. ఆవిడ కూడా మళ్ళీ తిరిగి తన ఏదైతే అప్సరస తన పొజిషన్ తను పొందుతుంది, తను వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా లోమశ ఋషి చెప్తారనమాట, ఓ మాంధాత, ఈ విధంగా పాపమోచన ఏకాదశి యొక్క మహత్యం ఎంతో అద్భుతమైనది. సో ఎవరైతే గనక భక్తి శ్రద్ధలతో దీన్ని ఆచరిస్తారో ఎంతటి ఘోరమైన పాపమైనప్పటికీ కూడా వాటి నుంచి వాడికి విముక్తి కలుగుతుంది. అలాగని సరే అయితే పాపమోచని ఏకాదశి వస్తుంది కదా అని చెప్పి ఏకాదశి ముందు రోజు ఇద్దరు ముగ్గురిని చంపేసి సరే అయితే ఇప్పుడు పాపం చెల్లిపోతుంది అంటే కుదరదు కదండి. ప్రీ ప్లాన్డ్ గా ఏదైనా చేస్తే మనకి నామ అపరాధాల్లో కూడా ఉంది, ప్రీ ప్లాన్డ్ గా ఏదైనా అపరాధం చేసి నామం చేసి చెల్లిపోతుంది అంటే అంతకంటే ఘోరమైన అపరాధం లేదు కదండి. అలా ప్రీ ప్లాన్డ్ గా చేస్తే ఎవ్వరూ మనం క్షమించరు కదండి. ఏ వ్రతం గాని భగవంతుడు గాని నామం గాని మనకి క్షమించేసరి కదా, అది ఘోరమైన అపరాధం అవుతుంది కదండి. సో తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ అపరాధం చేస్తే దండం చాలా ఎక్కువ ఉంటుంది. అపరాధం అంటే ఏంటి? తెలిసి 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 ఇంకా ఇంకా ఓకేలే సరే గ్రాంటెడ్ కింద తీసుకుని చేయటం, గురువునైనా శాస్త్రాన్నైనా నామమునైనా గ్రాంటెడ్ కింద చేసుకుని చేస్తే అది ఇంకా దాన్ని చాలా ఘోరమైన అపరాధం అన్నమాట. సో ఎవరైతే యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగిపోయి, లేకపోతే krishna చైతన్యంలో ఇప్పుడే వస్తున్నాం మనం, ఇంతకుముందు ఎన్నెన్నో చేసి ఉంటాం ఎన్నెన్నో కార్యములు. సో మనం అన్నిటికీ అనుకున్నాం అటువంటి పాపపు కార్యములన్నిటికీ ఇప్పుడు చేయకూడదు అనుకున్నాను ఫర్దర్ గా. సో వాటి నుంచి విముక్తి అనేది ఏంటి మనకి ఈవెన్ శ్రీమద్ భాగవతంలో కూడా వచ్చింది. రీసెంట్ గా మనకి Parikshit మహారాజ్కి శుకదేవ గోస్వామి చక్కగా చెప్తారు, ఏమిటి నిజమైన ప్రాయశ్చిత్తం ఏమిటి? భక్తియుత సేవ కదండి. భక్తియుత సేవ చేయటం అంతేగాని ఒకేసారి అయితే నేను ఏదో పాపం చేశాను, పది గుంజీలు తీసాను అయిపోయింది, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అదే పాపం చేస్తావు. ఎందుకంటే నిజంగా నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటే ఏంటి? ఆ శ్రీహరిని సేవించటమే భక్తి శ్రద్ధలతో. సో ఎప్పుడైతే మనం శ్రీహరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంతకు ముందు ఇలా చేసి ఉన్నాను యాక్సిడెంటల్ గా, ఇప్పుడు కూడా ఏమో ఎప్పుడైనా చేసి ఉండొచ్చు, బట్ ఫర్దర్ గా నేను ఆ విధంగా చేయాలనుకోవట్లేదయ్యా అని చెప్పి మనం ఆయన చక్కగా ప్రార్థించి మనం భక్తి జీవితంలో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇటువంటి ఎన్నో ఘోరమైన పాపాల నుంచి మనకి విముక్తి అనేది వస్తుంది. ఇంతే కాకుండా ఒక అద్భుతమైన విషయం చెప్తారు ఇక్కడ. ఆ లోమశుడు చెప్తారు, మాంధాత మహారాజుకి చెప్తారు. అదే విషయాన్ని మళ్ళీ ఇప్పుడు మన krishna భగవాన్ కూడా యుధిష్ఠిర మహారాజు చెప్తారు. ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశి మహత్యాన్ని చదివినా విన్నా ఏం జరుగుతుందంట, ఒక వెయ్యి ఆవులు దానం ఇచ్చినంట ఫలితం వస్తుందంట. అంతేకాకుండా ఒకవేళ తను ఇంతకు ముందు జన్మలో గాని ఇప్పుడు గాని తెలుసో తెలియక బై యాక్సిడెంటల్ గా ఎవరన్నా బ్రాహ్మణుణ్ణి గాని అలాగే కడుపులో ఉన్న శిశువుని సంహరించిన కదండి, గురు పత్నితో సంగమించిన అటువంటి ఘోరమైన అపరాధముల నుంచి కూడా వాడికి విముక్తి వస్తుంది. అంటే ప్రీ ప్లాన్డ్ గా చేయమని చెప్పట్లేదు తప్పులు. ఒకవేళ ఇంతకు ముందు మనకి తెలియకుండా చేసి ఉంటే పాపపు కార్యములు వాటన్నిటి నుంచి కూడా విముక్తి కలిగించేంత అద్భుతమైనది ఈ యొక్క ఏకాదశి అని చెప్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో నా సంతృప్తి కోసం ఈ యొక్క అద్భుతమైన ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు నాకు చాలా ప్రియమైన వాళ్ళు అవుతారు. దీనికి వచ్చే క్రెడిట్ ఇంత అని చెప్పలేం, దీని మహిమ ఇంత వస్తుంది ఈ ఏకాదశి చేస్తే వాడికి ఇంత క్రెడిట్ వస్తుందని చెప్పలేం, అంత అద్భుతమైన మహిమ కలది అని చెప్పి స్వయంగా భగవంతుడు యుధిష్ఠిర మహారాజ్ చెప్తున్నారు. అంత అద్భుతమైనది యొక్క పాపమోచని ఏకాదశి. సో ఈ విధంగా మనకి బ్రహ్మ భవిష్య Uttara పురాణంలో ఈ యొక్క చైత్ర krishna ఏకాదశి, పాపమోచని ఏకాదశి గురించి మనకి వివరించబడింది. ఇంకా ఆచార్యులు చక్కగా చెప్తారు. ఇక్కడ ఆ యొక్క మేధావి ఋషి చవన ఋషి యొక్క కుమారుడు కదండి, ఎంతో చిన్నప్పటి నుంచి ఎన్నో ఎంతో కండిషన్స్ గా విధి విధానాలతో పెరిగిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ యొక్క ఏమంటారు మనసు చంచలం అయిపోతుంది. ఒక స్త్రీ యొక్క సాంగత్యం ఏ విధంగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని నాశనం చేస్తుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నారు. అంటే ఇక్కడ కేవలం స్త్రీ అంటే పురుషుడికి స్త్రీ, స్త్రీకి పురుషుడు కదండి, అది మనం అర్థం చేసుకోవాలి. శాస్త్రం పురుషుడి గురించి మాట్లాడుతున్నప్పుడు స్త్రీ ఏ విధంగా తనకి ఆధ్యాత్మిక జీవితంలో ఆటంకం అవుతుందో చెప్తారు. అంటే ఏంటి ఇక్కడ ఓవరాల్ గా ఏంటి కామ భావన. మనకి భౌతిక ప్రపంచంలోనే ఉండిపోతాం ఈ కామ భావన ఉన్నంతసేపు కూడా. krishna భగవానుడు arjuna కి arjuna డు అడుగుతారు, ఏమయ్యా నువ్వు చెప్తే చాలా బాగుంది భక్తి యోగం అంతా కూడా, ఇంత సునాయాసమైన భక్తి యోగాన్ని విడిచిపెట్టి ఎందుకయ్యా జీవాత్మ కోరి కోరి పాపములు చేస్తూ ఉంటాడు? స్వామి ఏం చెప్తారో సో దానికి అందరికి కారణం ఏంటి? కామం. పరమ భూయిష్టమైన శత్రువు కామం. ఈ కామం అంటే కేవలం లైంగికమైన విషయంలే కాదు కదండి, భగవంతుడి కంటే వేరుగా కోరుకునేది ఏదైనప్పటికీ కూడా అది కామం కదండి. సో మన ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, ప్రేమ భావంతో ఉంటాం. మన ఇంద్రియములు ఏంటి, మనసు ఏంటి, బుద్ధి ఏంటి, శరీరం ఏంటి కదండి, మనస వాచ కర్మన భగవంతుడి యొక్క ప్రేమ భావంలోనే ఉంటాం. ఎప్పుడైతే మనకి మనమే ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఏమవుతుంది, అది వికారం అవుతుంది. ఆ ప్రేమ భావన వికారించి ఏమవుతుంది, కామ భావన కింద అవుతుంది. అంటే ఏంటి, మన ఇంద్రియములు భోగించాలి, అప్పుడు మనం ఈ భౌతిక ప్రపంచంలో పెట్టబడతాం. మరి ఈ కామ భావన విడిచిపెట్టి మళ్ళీ ప్రేమ భావన పొందితే తప్ప ఈ భౌతిక ప్రపంచం నుంచి మనకి విముక్తి అనేది లేదు. అందుకనే చైతన్య చరితామృతలో అసలు krishna krishna కవిరాజ్ గోస్వామి గారు చెప్తారు, ఒక సింపుల్ డెఫినిషన్. ఇది కామమా ప్రేమ మనం చేసే కర్మ అని తెలుసుకోవాలంటే ఒకటే, ఈ యొక్క యాక్టివిటీ అది భక్తి అయినప్పటికీ కూడా ఒక్కోసారి భక్తి కూడా మన ఇంద్రియ సంతృప్తి కోసం చేస్తూ ఉంటాం కదండి. కొంతమంది ఓకే ఏకాదశి చేస్తామండి, ఎందుకంటే ఏకాదశి రోజు చాలా డిషెస్, ఎన్ని డిషెస్ చేసుకోవాలో మేము చూసేసాం, మెను నా మా దగ్గర ఉంది. సో మామూలు ఎప్పుడైతే ఒక వెరైటీ, ఏకాదశి రోజున ఇరవై వెరైటీలు చేసుకుని తింటాం కాబట్టి ఏకాదశి మాకు చాలా ఇష్టం అండి. <laughs> సో అంటే ఇప్పుడు భగవంతుడు ప్రీత్యర్థం చేసే పనుల్లో కూడా మన ఇంద్రియ తృప్తే ఎత్తుకుంటున్నాం అనుకోండి, అది అంత శుద్ధ భక్తి కాదు కదండి. శుద్ధ భక్తి అనేది ఏంటి? ఎప్పుడైతే మనం చేసే ఏ కర్మ అయినప్పటికీ కూడా, ఏ భౌతిక పరమైన కర్మైన ఆధ్యాత్మికం అయిపోతుంది ఎప్పుడు మనం భగవంతుని యొక్క సంతృప్తి కోసం చేసేటప్పుడు కదండి. సో ఇప్పుడు మన ఆఫీస్కి వెళ్ళటం లేదా ఏదైనా సంపాదించడం అది భౌతిక కర్మ అయినప్పటికీ కూడా ఆ వచ్చిన సంపాదనని krishna చైతన్యంలో ఆయన భక్తి యోగంలో వినియోగించినప్పుడు అది ఆధ్యాత్మికం అయిపోతుంది కదండి. సో భౌతికం ఆధ్యాత్మికం అనేది వేరు వేరుగా ఎవరికి ఉంటాయి? ఎవరైతే భక్తి యోగంలో శుద్ధ భక్తి యోగంలో లేరో, ఎవరైతే శుద్ధ భక్తి యోగంలో ఉన్నారో ఇక భౌతికం అనేది ఏమీ లేదు, ప్రతిదీ ఆధ్యాత్మికం అయిపోతుంది. కానీ ఏ మాత్రం కామభావన అనేది ఉంటే ఏమవుతుంది? మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాల్సిన అవసరం అనేది ఉంటుంది ఆ జీవాత్మకి. అందుకనే ఎవరైతే ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఈ బ్రహ్మచర్యం కంపల్సరీ కదండి. బ్రహ్మచర్యం కంపల్సరీ. ఎస్పెషల్లీ సన్యాసాశ్రమంలో ఉన్న వ్యక్తి స్త్రీ సాంగత్యం కానీ స్త్రీ ప-, స్త్రీ రూపం ఉన్న ఏ చిత్రాన్ని కానీ తదేకంగా వాళ్ళు చూడకూడదు. కనీసం స్త్రీ యొక్క బొమ్మని కూడా తదేకంగా చూసినా మళ్ళీ వాళ్ళకి ఆధ్యాత్మిక జీవితంలో పడిపోయే అవకాశం ఉంది. అంత అద్భుతంగా ఈ యొక్క మాయాదేవి పనిచేస్తుంది ఇక్కడ భౌతిక ప్రపంచంలో కదండి. మాయాదేవి పని ఏంటి? ఏ మాత్రం డిఫెక్ట్ ఉన్నా మనం ఇక్కడే ఉంచేసేయాలి <laughs> కదండి. సో ఏ మాత్రం డిఫెక్ట్ ఉంటే ఆ ప్రొడక్ట్ ని ఆధ్యాత్మిక ప్రపంచానికి పంపించదు ఆవిడ. ఆవిడ మెయిన్ డ్యూటీనే అది కదండి. సో ఏ మాత్రం point nought nought one defect మనలో ఉంటే ఆవిడ ఏం చేస్తుంది? ఇక్కడే ఉంచేస్తుంది మనం. కాబట్టి మనకి ఈ డిఫెక్ట్స్ నుంచి బయటపడాలంటే ఏంటి? గురు పాద పద్మములు మనం గట్టిగా పట్టుకోవాలి. ఏదైనా ఒక కర్మ చేస్తున్నప్పుడు మనకు సందేహం వస్తే గురువు గారిని అడిగి మనం నివృత్తి చేసుకోవాలి. ఇది నేను అనుకుంటున్నాను భక్తి అని, భక్తా కాదా? ఒక్కోసారి ఏం చేస్తూ ఉంటాం, మన ఇంద్రియ తృప్తి కోసం దానికి భక్తి అనే పేరు ఆపాదన చేసుకుంటాం కదండి. సో నేను ఆ పని చేశానండి, ఈ పని చేశాను, ఈ భక్తులకి ఈ విధంగా చేస్తాను, ఆ భక్తులకి ఈ విధంగా చేస్తాను. ఎ- ఒక్కొక్కసారి మన ఇంటెన్షన్ గురువుని krishna ని సంతృప్తిపరిచేదైతే పర్వాలేదు, దాని ఇంటెన్షన్ మనమే గొప్ప అని పేరు పెంచుకోవటం కోసం అయితే కనుక అది భక్తి కాదు. అందుకనే ప్రతి కర్మ కూడా ఆథరైజ్ అవ్వబడాలి. ఎవరి చేత? గురువు చేత. మన శిక్షా గురువులు, దీక్షా గురువులు ఆథరైజ్ చేస్తారు, ఈ కర్మ చేయి, ఇది భక్తి. అందుకని ఏదైనా సందేహం వచ్చినప్పుడు వెంటనే మనం వాళ్ళని కనుక్కోవాలి, ఇది భక్తా కాదా అండి నేను చేస్తున్నా కదండి. సో ఆ విధంగా మనం గురువు యొక్క పాదపదం గట్టిగా పట్టుకుంటే తప్ప సంసార చక్రం నుంచి కామభావం నుంచి బయటపడే అవకాశం లేదు. ఒక్కొక్కసారి కామభావన అనేది ఎక్స్టర్నల్ గా కనిపిస్తే ఓకే, ఒక్కొక్కసారి అది అతి సూక్ష్మంగా ఉంటుంది. అతి సూక్ష్మమైన కామం ఏంటి చెప్పండి? స్థూలమైన కామం క్లియర్ గా తెలిసిపోతుంది, ఏదైనా వస్తువు పట్ల, వ్యక్తుల పట్ల.
కోరికలు కోరికలు మాతాజీ, మనసులో అధికారాలు.
అతి సూక్ష్మమైన కామం ఏమిటి?
కోరిక.
అసూయ మాతాజీ.
ఇంద్రియ భోగం మాతాజీ.
ఇంద్రియ కనిపిస్తుంది
మైథున్
మై- మైథున
కదండి, అది కనిపిస్తుంది కదా.
మై
ఏది కనిపించదు, ఏది కామము అయినప్పటికీ కూడా ఏంటది?
ద్వేషమా మాతాజీ?
కోరికలు మాతాజీ.
పూజ లాభ ప్రతిష్ట కదండి.
My my పూజలు ప్రతిష్ట.
పూజా లాభ ప్రతిష్ట అనేవి అతి సూక్ష్మమైన కామభావన. ఈ పని చేస్తున్నా ఏం చేయాలి? అందరు నన్ను పొగడాలి. ఈ భక్తి చేస్తున్నా పొగడాలి. నేను నలభై రౌండ్లు చేస్తున్నా అందరికి తెలియాలి, చాటింపు వేసేయాల్సింది ఏదో విధంగా ఎండ్ ఆఫ్ the డేకి కదండి. సో ఈ విధంగా ఒక్కోసారి గురువు అడుగుతారు, గురువు అడిగినప్పుడు చెప్పాలి. గురువు అడగకముందే మనం చాటింపు వేస్తున్నాం, లేకపోతే భక్తుల మధ్య మనం దండోరా వేస్తున్నాం అంటే ఏంటి? పూజ లాభ ప్రతిష్ట మనం కోరుకుంటున్నాం, పది మంది వా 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 అనాలని కోరుకుంటున్నాం మనం చేసే భక్తి నుంచే. సో ఈ పూజ లాభ ప్రతిష్ట అనేవి అతి సూక్ష్మమైన కామములు. వీటిని తొలగించడం చాలా కష్టం. కనపడే కామముని తొలగించడం ఈజీ, బట్ అతి సూక్ష్మమైన ఈ కామ భావం నుంచి కూడా మనం బయటపడినప్పుడు చక్కగా మనం భగవద్ధామానికి వెళ్ళగలం. సో ఈ రోజు మనం ప్రార్థించుకుందాం, అటువంటి ఏదైతే అతి సూక్ష్మంగా మనకి తెలియకుండానే మనని కంట్రోల్ చేసే ఇటువంటి అతి సూక్ష్మమైన కామభావాల నుంచి కూడా మనం బయటపడాలని ఈ రోజు పాపమోచన ఏకాదశి రోజున శ్రీకృష్ణ భగవాన్ని అందరు వైష్ణవులందరినీ ప్రార్థించుకుందాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama
Hare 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 Rama Hare Rama
Rama Rama
Rama
Rama
Rama
Hare Hare.
Hare Hare.
Hare Hare.
Papamochani Ekadashi की जय, srila prabhupada की जय, गुरु महाराज की जय,
జై. జై.
జై.
निताई गौर प्रेमानंदे हरि हरि बोल।
హరి హరి.
హరి హరి.
జై.